ఇది మనం నేర్చుకోవాలి. అందుకే చాణక్యుడు మొట్టమొదటి మాట ఏం చెబుతున్నా అంటే, అయ్యా విద్య, విద్య చాలా ముఖ్యం, విద్య చాలా ముఖ్యం. ప్రతి ఒక్కళ్ళు చదువుకోండి. అక్షరాలు రాయడం చదవడం రావాలి. కనీసం పూర్వం అయితే పదో తరగతి అనేవారు, ఈ కాలంలో డిగ్రీ చెయ్యాలి. ఆడలేదు మగలేదు, ఈ కులం లేదు ఆ కులం లేదు, అందరూ కనీసం డిగ్రీ వరకు చదవాలి. ఆ చదువు ఎంత ముఖ్యమో చెబుతున్నాడు. శునఃపుచ్చమివ వ్యర్థం, శునఃపుచ్చమివ వ్యర్థం జీవితం విద్యయా వినా, శునఃపుచ్చమివ వ్యర్థం జీవితం విద్యయా వినా, నగుహ్యం గోపనే శక్తం నతు దంశ నివారణే. చాలా విచిత్రమైన మాట. కవికి తెలియని విషయం లేదు అంటారు. చాణక్యుడే చెబుతాడు సందర్భంలో, కవి గ్రహించలేని విషయం లేదుట, స్త్రీలు చెయ్యలేని పని లేదుట. వాళ్ళకి మనం సగం పనులు చెప్పకుండా కూర్చోబెట్టాం, అందుకే తెలివితేట దేశానికి ఉపయోగపట్ల. స్త్రీలు అన్ని రంగాల్లోనూ స్త్రీలకు అవకాశం కల్పిస్తే అద్భుతంగా అభివృద్ధి చెందుతుంది దేశం, అనుమానం లేదు. పూర్వశాస్త్రమే చెప్పారు. బుద్ధిశ్చాపి చతుర్గుణ, పురుషుడి కంటే స్త్రీకి నాలుగు రెట్లు ఎక్కువ తెలివితేటలు ఉంటాయని చెప్పారు.